హాయ్ అండి, అందరికి నమస్కారాలు. ఉన్నారు బాగున్నారండి. ఈరోజు నేను పప్పు బచ్చల కూర వండుతున్నానండి. నా పద్ధతిలో ఎలా వండుతానో చూద్దామండి.
కుక్కర్లోనే గ్లాసుడు కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పు తీసుకుని 2-3 సార్లు నీళ్ళు పోసుకుని కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా నూనె పోసుకుని నీళ్ళు పోసేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నానండి. పప్పు ఉడికేటప్పటికి నేను బచ్చల కూర చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇవి ఉల్లిపాయ ముక్కలు, బచ్చల కూర కూడా రెండు పప్పులో వేసేసుకుంటున్నానండి. పప్పులో వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కొంచెం సేపు ఉడకనివ్వాలండి. అయితే పప్పు గట్టిగా తినేవాళ్ళు అయితే నీళ్ళు పోసుకోక్కర్లేదండి. అలాగే ఉడికించేసుకుని చిన్న మంట మీద తాలింపు పెట్టేసుకున్నా బాగుంటుందండి. కొంచెం పలసగా తినాలని అనుకునేవారు అయితే వాటర్ పోసుకోవాలండి. మేము కొంచెం పలసగానే తింటాము, అందుకని నేను కొంచెం నీళ్ళు ఎక్కువగానే పోసుకున్నానండి. పప్పు పలసగా ఉంటేనే బాగుంటుందండి. ఈయన లేకపోతే కందిపప్పు గట్టిగా ఉంటే తినరండి. అందుకనే నేను కొంచెం పలసగానే వండుతున్నానండి. ఆకు ఎక్కువ వేసాను, పప్పు తక్కువ వేసాను. కావాలంటే పప్పు ఎక్కువ వేసుకోవచ్చు, ఆకు కూడా ఇంకా వేసుకోవచ్చండి. నేను పప్పు తక్కువ ఆకు ఎక్కువ వేసుకుని వండుకుంటున్నాను. పప్పు ఉడికిపోయిన తర్వాత ఉప్పు కారం వేసేసుకున్నాను. వేసేసుకుని పక్కన పెట్టేసుకొని వేరే గిన్నె పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు పెట్ట పెట్టేసుకున్నానండి. తాలింపు పెట్టేసుకుని వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు బచ్చల కూర ఎప్పుడైనా వండుకున్నారండి? వండుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.